నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS. లీడర్ అంటే ఎవరు? ఆకాశం నుంచి ఊడిపడ్డారా? పుట్టుకతోనే ఎవరు లీడర్ అవ్వరు. తనకు తాను నేర్చుకుంటూ మార్చుకుంటూ ముందుకు వెళ్లే వాళ్ళే నాయకులవుతారు. ఎమ్మెల్సీ కవిత.
అట్లా కాదు కదా. ఇంట్లో ఉండే ఇల్లాలు ఫస్ట్ లీడర్ అవుతుంది. ఇంట్లో ఉండే ఇల్లాలు పొద్దున్న లేస్తే భర్తకేం కావాలి, పిల్లలకేం కావాలి, ఎవరికేం కావాలి అన్నీ కూడా ఆలోచించి డిజైన్ చేసి వాటిని టైమ్లీ ఎగ్జిక్యూషన్. ఇవి కంపెనీ భాషలో చెప్తే స్టైల్గా ఇట్లా చెప్తారు, కానీ అమ్మ ఏం చేస్తుంది, పిల్లగాడు స్కూల్కి పోతుండంటే వాడు పోయే లోపలనే టిఫిన్ డబ్బా కట్టాలి, వానికి ఇంట్లో పాలు తాగిపియాలి, పంపించాలి, భర్త లేచే లోపలనే అన్ని చేయాలి, పంపించాలి, మళ్ళీ ఆమె పని చేసేది ఉంటే ఆమె పనికి పోయేటప్పుడు సర్ది కట్టుకొని పోవాలి. అన్ని టైమ్లీ ఎగ్జిక్యూషన్ అయితే ఏ ఒక్కటి మిస్ కాదు. ఇల్లాలకు ఇల్లాలకి రెండు రోజులు జ్వరం వస్తే తెలుస్తుంది ఇంటోళ్ళ సంగతి, మొత్తం మొత్తం డిస్రప్షన్ అయిపోతుంది, ఆగమాగం ఉంటుంది ఇంటి పరిస్థితి. అంటే ఈ సమాజంలో తొలి లీడర్ ఇల్లాలు. ఆ ఇల్లాలు ఉంటే లీడర్ అంటే ఎవరో ఆకాశంలోకి వెళ్ళి ఊడి పడరు. తల్లి గర్భంలోకి వెళ్ళి ఎవరు కూడా నాయకత్వ లక్షణాలతో పుట్టరు, అందరూ సామాన్య శిశువుగానే పుడతారు. కానీ నేర్చుకుంటూ నేర్చుకుంటూ మార్చుకుంటూ మార్చుకుంటూ ముందుకెళ్లేవాడే నాయకుడైతాడు తప్పితే మూస పద్ధతిలో కొనసాగేవాడు నాయకుడు కాడు. వాడి వల్ల పది మందికి ఉపయోగం కూడా ఉండదు.